హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి కాజు కత్లీ. ఈ కాజు కత్లీని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి ఈ కాజు కత్లీని చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ కాజు కత్లీని ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా సింపుల్గా స్వీట్ షాప్ స్టైల్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్స్ వరకు కాజుని తీసుకోండి. కాజుని వెంటనే గ్రైండ్ చేయకుండా దీనిని కనీసం 20 నిమిషాల పాటైనా ఫ్రిడ్జ్లో తీసుకొని ఆ తర్వాత దీనిని మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. అలా మనం ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి కాజు పొడి అనేది చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు దీనిని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి కాజుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా ఒకసారి గ్రైండ్ చేయకుండా కోర్స్లా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలానే మిగతా కాజుని కూడా వేసుకొని వీటిని కూడా ఇలాగా గ్రైండ్ చేసుకొని దీనిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీనిని జల్లెడలో వేసుకొని ఇలా జల్లించుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి కాజు పొడి అనేది చాలా సాఫ్ట్గా మనకి కాజు కత్లీ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుందండి. మనకి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండోసారి గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా పొడి పొడిగా లేకుండా కొంచెం మెత్తగా అవుతుందండి. కంగారు పడాల్సిన అవసరం లేదండి. మనకి కాజు కత్లీ చేసుకోవడానికి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం జల్లించుకున్నాక మిగతా పౌడర్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీనిని కూడా జల్లించేసుకొని తీసుకోండి. మీకు జల్లించుకోవడానికి వీల్లేదనుకుంటే డైరెక్ట్గా అయినది కూడా దీనిని ఇలా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక 5 నుంచి 6 వరకు ఇలాచిని ఇలా పొడిలా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. ఈ కాజు కత్లీ అనేది చిన్నపిల్లలైనా కానివ్వండి, పెద్దవాళ్ళైనా కూడా ఎవరైనా కూడా ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకోండి. దానిలోకి 1 కప్ వరకు షుగర్ని వేసుకోండి. మనము ఏ కప్పుతో అయితే కాజుని తీసుకుంటున్నామో అదే కప్పుతోటి 1 కప్పు వరకు షుగర్ని తీసుకోండి. అలాగే దీనిలోకి హాఫ్ కప్పు వరకు వాటర్ని కూడా వేసుకోండి. 2 కప్పుల కాజుకి 1 కప్పు వరకు షుగర్ని వేసుకొని దీనిలోకి వాటర్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ షుగర్ కరిగేంత వరకు దీనికి కరగనిచ్చేసి మనకి పాకం అనేది ముదురు పాకం వచ్చేంత వరకు దీనిని బాగా ఉడికించండి. మనకి ఈ స్వీట్కి ముదురు పాకం వస్తేనే మనకి కాజు కత్లీ అనేది చాలా టేస్టీగా చాలా బాగా వస్తుందండి. చూడండి, మనకి పాకం అనేది ఇప్పుడు లేత పాకం వచ్చిందండి. దీన్ని మరికొద్దిసేపు బాగా ఉడికించేస్తే మనకి ముదురు పాకం అనేది రెడీ అయిపోతుందండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ మనకి ముదురు పాకం వచ్చేంత వరకు చూడండి, ఇలా రెండు చేతులతో పట్టుకొని ఇలా చూసినప్పుడు తీగలాగా ఎప్పుడైతే ఫామ్ అవుతుందో అప్పుడు మనకి ముదురు పాకం అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్లు తెలుస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న కాజు పొడి ఏదైతే ఉంటుందో దాన్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇది కలిసేంత వరకు ఇలా బాగా కలపండి. మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ అడుగు అనేది మాడకుండా కంటిన్యూగా కలపండి. మనకి అలానే మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మనం ఇలా కలపడం వల్ల అడుగు అనేది మాడిపోతుందండి. అప్పుడు స్వీట్ అనేది అస్సలు బాగుండదండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే కంటిన్యూగా కలుపుకుంటూ మనకి షుగర్ పాకంలో ఇదంతా కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు దీనిలోకి 1 స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఈ స్వీట్లో నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా మరొకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకి ఇలా కాజు కత్లీని ఒకసారి ట్రై చేయండి. మనకి ఇంట్లోనే చాలా ఈజీగా కాజు కత్లీని స్వీట్ షాప్ స్టైల్లో చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి కొద్దిగా కాజు మిశ్రమాన్ని తీసుకొని ఇలా బాల్ లాగా ఫామ్ అవుతున్నప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది స్వీట్ చేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా ఉందని తెలుస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 1 స్పూన్ వరకు నెయ్యిని తీసుకొని నెయ్యిని ఇలా ప్లేట్కి బాగా అప్లై చేయండి. ఇప్పుడు దీనిలోకి కాజు మిశ్రమాన్ని వేసుకొని ఇలా స్పూన్తో ఇలా గట్టిగా ప్రెస్ చేయండి. మీకు బటర్ పేపరు అందుబాటులో ఉన్నట్లయితే దానిలోకి వేసుకొని దీనిని ఇలా బాగా ప్రెస్ చేసినట్లు చేయండి. అప్పుడు మనకి ఈ కాజు మిశ్రమం అనేది చాలా సాఫ్ట్గా మనకి స్వీట్ అనేది చాలా బాగా కూడా వస్తుందండి. నా దగ్గర బటర్ పేపర్ అనేది అందుబాటులో లేదు కాబట్టి నేను ఇలా ప్యాన్లో వేసుకొని ఇలా చేతితోటి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తున్నానండి. ఇప్పుడు మన చపాతీ చేసుకున్న పీట ఏదైతే ఉంటుందో దాని మీదకి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని కాజు మిశ్రమాన్ని దీని మీద వేసేసుకొని ఇలా చపాతీ రోలర్ తోటి ఇలా లైట్గా ప్రెస్ చేసినట్లుగా చేయండి. ఇలా ఈ విధంగా ప్రెస్ చేసుకొని మనకి థిక్నెస్ అనేది చూసేసుకొని ఈ విధంగా సైడ్స్ అనేది చాక్ తోటి కట్ చేయండి. ఇలా నాలుగు వైపులా కూడా ఇలా సైడ్స్ని కట్ చేసేయండి. చూడండి, ఇలా స్క్వేర్ షేప్లో తీసుకున్నప్పుడు చూడండి మనకి థిక్నెస్ అనేది కూడా ఇలా ఉంటేనే మనకి కాజు కత్లీ అనేవి చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు షేప్స్ కట్ చేసుకోండి. ఇలా డైమండ్ షేప్లో చాక్ తోటి ఇలా మెల్లగా కట్ చేసుకోండి. మనకి ఫస్ట్ ఇలా నిలువుగా కట్ చేసుకొని ఆ తర్వాత ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకొని వెంటనే వీటిని తీసేయకుండా కనీసం ఒక 30 మినిట్స్ అయినా వీటిని పక్కన అలా వదిలేయండి. చూడండి, 30 మినిట్స్ తర్వాత మనకి చూడండి కాజు కత్లీ అనేవి చాలా చక్కగా చాలా స్వీట్ షాప్ స్టైల్లో చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ స్వీట్ని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా అండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా ఇలా ఇంట్లోనే మనము కాజు కత్లీని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా రెడీ అయిన ఈ కాజు కత్లీని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చిన్నపిల్లలైనా కానివ్వండి పెద్దవాళ్ళైనా కూడా స్వీట్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ కాజు కత్లీని మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.